ఈ వీడియోలో మనం ప్రొద్దుతిరుగుడు ఆశించే కీటకాల గురించి చూద్దాం. అయితే మొదటగా శనగపచ్చ పురుగు. ఈ పురుగు ప్రొద్దుతిరుగుడు పండించే అన్ని ప్రాంతాల్లో ఆశించును. ఈ పురుగు యొక్క లార్వాలు పువ్వులు, గింజలు, కాయల మధ్య చేరి గింజలను తింటూ అధిక నష్టాన్ని కలుగజేస్తుంది. ఈ పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే క్వినాలోఫాస్, క్లోరిపైరిఫాస్ రెండు ఎంఎల్ లీటర్ చొప్పున లేదా మోనోక్రోటోఫాస్ ఒకటి పాయింట్ ఆరు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పురుగుల సంఖ్య ఎక్కువగా ఉంటే ఏరివేసి చంపేయాలి. రెండవది తెల్లదోమ. తెల్లదోమ యొక్క శాబకాలు అడుగు భాగం నుండి రసాన్ని పీల్చడం ద్వారా ఆకులు పసుపు రంగులోకి మారి మొక్కలు గిడసబారి చనిపోతాయి. దీని నివారణకు ట్రైజోఫాస్ రెండు పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి లేదా ఎసిఫెట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. మూడవది పచ్చ దీపపు పురుగు. ఈ పురుగు ఆకు యొక్క అడుగు భాగంలో ఉంటూ రసాన్ని పీలుస్తాయి. ఆకులు దొప్పులుగా మారి అంచులు ముడుచుకొని పోయి పసుపు రంగుగా మారతాయి. వీటి నివారణకు మోనోక్రోటోఫాస్ ఒకటి పాయింట్ ఆరు ఎంఎల్, డైమిథియోట్ రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. నాలుగవది తామర పురుగులు. ఈ పురుగు సన్ఫ్లవర్ నెక్రోసిన్ అనే వైరస్ తెగుళ్లను వ్యాప్తి చేస్తాయి. ఈ పురుగు పంట మొదటి దశ నుండి ఆశిస్తాయి. పైరు బెట్టకు గురైనప్పుడు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ పురుగులు లేత భాగాలను ఆశించి పెరగడం వలన మొక్కలు గిడసబారిపోతాయి. ఒక కిలో విత్తనానికి ఐదు గ్రాములు ఇమిడాక్లోప్రిడ్తో విత్తన శుద్ధి చేయాలి. విత్తన శుద్ధి చేసి నాటడం వలన పురుగు బెడద నుండి పంటను ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు పంటను కాపాడుకోవచ్చు. మోనోక్రోటోఫాస్ ఒకటి పాయింట్ ఆరు ఎంఎల్ లీటర్ నీటికి పిచికారు చేసుకోవాలి. ఇక ఐదవది బిహారీ గొంగళ పురుగు. రెక్కల పురుగుల శరీరం గోధుమ రంగు మరియు ఎరుపు రంగులో ఉండి నల్లని మచ్చలు ఏర్పడతాయి. లద్దె పురుగు శరీరం లేత పసుపు రంగులో ఉండి వెంట్రుకలతో కప్పబడి ఉంటుంది. లద్దె పురుగు ఆకులను తిని అపారమైన నష్టాన్ని కలుగజేస్తుంది. గుడ్లు మరియు తొలి దశలో ఉన్న గొంగలి పురుగులు గుంపులు గుంపులుగా ఉంటాయి కాబట్టి వాటిని చేతితో ఏరివేసి నాశనం చేయాలి. నివారణకు వేపగింజ కషాయం ఐదు శాతం పిచికారీ చేయాలి. లద్దె పురుగులు పెద్దగా ఉన్నప్పుడు క్లోరిపైరిఫాస్ రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా ప్రొద్దుతిరుగుడులోని కీటకాల నిర్వహణకు సరైన పద్ధతులు అనుసరించినట్టయితే రైతులకు ప్రయోజనకరంగా ఉంటుంది.